హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు నేను మీకు కర్రీ పాయింట్ స్టైల్లో కోడిగుడ్డు ములక్కాడ పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఎగ్స్ ఉడకపెట్టుకోవాలండి. ఎగ్స్ ఉడికిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఇంకో ప్యాన్ పెట్టుకోవాలండి. దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ తీసుకోవాలి. అలాగే దాంట్లో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, పోపు దినుసులు అన్నీ వేసుకోవాలండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా కొంచెం ఫ్రై అవ్వాలండి. అలాగే ఇది ఫ్రై ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ మనం ఒక కప్పు ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. చూసారు కదా, ఇలా మంచిగా ఫ్రై చేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని కొంచెం సేపు మూత పెట్టుకొని మగ్గించుకుందామండి. ఇలా కొంచెం మనకి ఫ్రై అవ్వాలి ఆనియన్స్. మళ్ళీ ఒకసారి కలుపుకొని చూసుకుందాం. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. మనకి కర్రీ పాయింట్లో ఇలాగే చేస్తారు. నేను మా మా ఇంటి దగ్గర ఒక ఆంటీని అడిగాను అనమాట. నెక్స్ట్ అలాగే ఒక మినీ మిక్సర్ జార్ ఉందండి నా దగ్గర. దాంట్లో నేను ఒక ఫైవ్ సిక్స్ టమాటోస్ తీసుకొని మంచిగా ఇట్లా పేస్ట్ లాగా చేసుకున్నాను అనమాట. అవి కూడా వేసేసుకొని కలుపుకోవాలి మంచిగా. ఒక ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టి మగ్గించుకుందాం. చూసారు కదా, ఇలా కొంచెం వాటర్ పైకి తేలాలి. అప్పుడు మనం ముందుగా కట్ వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్న ములక్కాళ్ళు కూడా వేసేసుకోవాలి. ములక్కాళ్ళు కూడా ఆ టమాటా ప్యూరీలో మంచిగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి కొంచెం పక్కన పెట్టుకోవాలండి. ఈలోగా ఇంకో ప్యాన్ పెట్టుకొని మనం దాంట్లో ఒక ఒక స్పూన్ అండి, ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది ఆయిల్ వేసుకొని దాంట్లో ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. ఆ పసుపులో మనం ముందుగా ఉడికించుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, అవి ఘాట్లు పెట్టుకొని అవి కొంచెం ఫ్రై చేసుకుందామండి. ఘాట్లు పెట్టాలండి ఎగ్స్కి ఎప్పుడైనా, లేదు అంటే అవి ఇట్లా పగిలిపోవడం ఇట్లా జరుగుతుంటుంది ఆయిల్లో వేసినప్పుడు. ఇలా ఎగ్స్ అన్నీ మనం ఘాట్లు పెట్టుకొని మీరు ఎన్ని ఎగ్స్ అయితే తీసుకున్నారో అవన్నీ మంచిగా ఆయిల్లో ఒక చిటికెడు పసుపు వేసుకొని సిమ్లోనే ఉంచుకొని స్టవ్ అవి ఫ్రై చేసుకోవాలండి మంచిగా. చూసారు కదా, ఇలా మెల్లగా ఎగ్ని ఇటు సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇలా ఎగ్స్ అన్నీ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. జస్ట్ మనకి ఒక వన్ మినిట్ టూ మినిట్స్లో అయిపోతుంది. ఈలోగా మనం మన కర్రీ ఎంతవరకు వచ్చిందో చూసుకుందాం ఒకసారి. ఇదిగో ఇలా వచ్చింది చూసారు కదా. ఇప్పుడు దీంట్లో మనం స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలండి. కొంచెం ములక్కాయలు కూడా మన్ కొంచెం మగ్గాయి కదా. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలండి.
కొంచెం ఒకవేళ మీరు కారం ఎక్కువ తినేవాళ్ళైతే మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇవి కొంచెం కలుపుకోవాలి. అలాగే ఒక స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్ వేసుకున్నాను. ఇది కూడా మంచిగా కర్రీలో కలిసేలా కలుపుకుందాం. చూసారు కదా, ఒక ఫైవ్ మినిట్స్కి మంచిగా ఇలా ఆయిల్ పైకి తేలింది కదా. అప్పుడు ఒక నిమ్మకాయ సైజు చింతపండు ముందుగా నేను నానబెట్టుకున్నానండి. దాన్ని మంచిగా వాటర్లో కలిపేసుకొని ఆ వాటర్ మనం కర్రీలో వేసుకోవాలి. పులుసు కదా మనం, సో ఎందుకంటే ఒక నిమ్మకాయ సైజు చింతపండు అన్నానంటే మనకు ఆల్రెడీ టమాటోలో పులుపు ఉంటుంది కదండి, సో సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ కూడా దాంట్లో యాడ్ చేసుకోవాలండి. మనం పులుసు వేసాక ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అలా బాయిల్ అవనిస్తే సరిపోతుంది కర్రీ. నెక్స్ట్ ఇలా మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని కూడా వేసుకొని అవి ఎక్కడ చిదిరిపోకుండా మెల్లగా కలుపుకోవాలండి. మనం ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఆ గ్రేవీ అంతా కూడా దాంట్లోకి వెళ్తుందండి. మనం కొంచెం ఆ గ్రేవీ దానికి పట్టేలాగా ఒక వన్ మినిట్ మూత పెట్టి మళ్ళీ ఉడికించుకుందాం. చూసారు కదా, మంచిగా ఇలా వస్తుంది కర్రీ ఫైనల్గా. ఇప్పుడు దీంట్లో మనం ఒక స్పూను ధనియాల పొడి యాడ్ చేసుకుందామండి. ఫైనల్గా మనం ఈ స్పైసెస్ యాడ్ చేసుకుంటే మనకి కర్రీ ఫినిష్ అవుతుంది. అలాగే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా అండి. అంతే, ఇవన్నీ మంచిగా మనం ఎగ్స్కి కర్రీకి పట్టేలాగా మెల్లగా కలుపుకుందాం. చూసారు కదా, అంతే. ఫైనల్గా మనం వాష్ చేసుకొని తరిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసేసుకుందాం కర్రీకి. అంతేనండి, మనకి కర్రీ పాయింట్ స్టైల్లో చాలా టేస్టీగా గుమగుమలాడే ములక్కాడ కోడిగుడ్డు పులుసు రెడీ. నేను ఇది ఒక టూ త్రీ టైమ్స్ కర్రీ పాయింట్లో కూడా తీసుకొచ్చానండి. ఈ కర్రీ బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. అంతేనండి, డిష్ని మనం సర్వ్ చేసేసుకోవడం. ఈ వీడియో కానీ మీకు నచ్చింటే ప్లీజ్ ట్రై చేయండి. కర్రీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.